Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్, హల్లెలూయా. మన యేసయ్య పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధనలో దేవుడు మనకి పది ఆజ్ఞలు అనుగ్రహించాడు. క్రొత్త నిబంధనలో ప్రాముఖ్యంగా రెండు ఆజ్ఞలు అనుగ్రహించాడు. ఈ ఆజ్ఞలు ఈ దినాన్ని మనం నేర్చుకుందాం. Praise the Lord.
మొదటి ఆజ్ఞగా నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు.
రెండవ ఆజ్ఞ, పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ల అందే గాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి పూజింపకూడదు, వాటికి సాగిలపడకూడదు.
మూడో మూడో ఆజ్ఞ ఆజ్ఞగా నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరింపకూడదు.
నాలుగవ ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనవలెను.
ఐదో ఆజ్ఞగా నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అవునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించవలెను.
ఆరవ ఆజ్ఞ, నరహత్య చేయకూడదు.
ఏడో ఆజ్ఞగా వ్యభిచరించకూడదు.
ఎనిమిదవ ఆజ్ఞ, దొంగిలకూడదు.
తొమ్మిదవ ఆజ్ఞ నీ పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు.
పదవ ఆజ్ఞ, నీ పొరుగు వాని దగు ఇల్లు ఆశింపకూడదు.
వారిని సింపకూడదు. నీ పొరుగు వారి భార్యను దాసు దాసుడైనను
నీ పొరుగువాని భార్యనైనను అతని దాసుడనైనను అతని దాసినైనను అతని ఎద్దులనైనను అతని గాడిదలనైనను నీ పొరుగువాని దగు దేనినైనను నీవు ఆశింపకూడదు అని చెప్పాను.
గాడిద
క్రొత్త నిబంధనలో ప్రాముఖ్యంగా రెండు ఆజ్ఞలు ఉన్నాయి. ఆజ్ఞలు మనం నేర్చుకుందాం.
నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను. ఈ ఆజ్ఞలన్నీ దేవుడు మన హృదయాల్లో స్థిరపరచునుగాక.
ఆమేన్.
ఆమెన్,
ఇప్పటి వరకు ఆజ్ఞలు విన్నాం కాబట్టి ఆ ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకున్నట్లు మన జీవితాల్లో దేవుడు బలంగా ఆజ్ఞల్లో మనల్ని నడిపించినట్లు చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, ఈ ఆగస్టు పంతొమ్మిదో తారీఖును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా నాయన, ఈ ఆజ్ఞలు చెప్పి ఉన్నాం ప్రభా. ఈ ఆజ్ఞలు అనేకుల జీవితంలో నెరవేర్చబడినట్లుగా, అనేక జీవితాల్లో వారి జీవితాల్లో ఈ ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నట్లుగా వారి హృదయాన్ని భద్రపరచండి, కాపాడండి అయ్యా. ఈ చెప్పిన ఆజ్ఞల ప్రకారము నాయన అనేకులు నడుచుకోవాలయ్యా, నీ ఆజ్ఞల ప్రకారం జీవించాలయ్యా. అందుకు కావలసిన మద మనసును హృదయమును వారిలో స్థిరపరచమని ఈ కొద్ది ప్రార్థన దీవించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమెన్. ఈ ఆజ్ఞలు విన్నారు కదా, అందరికీ చెప్పండి, మీరు కూడా నేర్చుకోనండి. ఖచ్చితంగా మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ తలంపులను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీ ఇరుగు పొరుగు వారికి ఈ వీడియోస్ను షేర్ చేయవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. Hallelujah, praise the Lord. Okay.